వెంకటేశ్వర స్వామి ఇచ్చిన గద్దె మాకు అసేదే అట్లా. నూరేళ్ళ ఉండదు ఆవసి పుట్టినప్పటి నుండి నీకు ధనరేఖ మంచిగా ఉండేది. ధనరేఖ అంటే ఎవరికి ఒక్కరికి ధనరేఖ ఉండేది, అందరికీ ఉండదు నాయన. వాళ్ళ మొగురు రేఖ బ్రహ్మాండంగా ఉండదు, పర్వాలేదు. గోలుకొండ మిరపకాయ ఉండదు, భార్య మంచిదనే వస్తూ ఉండదు.
పెళ్ళయింది నాకు.
ఆ?
పెళ్ళయింది నాకు.
పెళ్ళి అయిందనే చిన్న చెప్తుండేది మంచిదే బొర్రక్క అంటే నీతో గోల్కొండ మిరపకాయ మంచిదే బొర్రక్కి అంటా ఉండ. అర్థమవుతుందా? ఇక్కడ మూల ఎగిరేసినావని వస్తూ ఉండదు. కుదర మంచిగా పడుతుంది, భార్య మంచిగా పడుతుంది, పర్వాలేదు, ఆలోచనే ఉండదు. తావు తలము ఇండ్లు వాకిలి మంచిగానే ఉండదు నాయన. ఇప్పుడు బతుకు దూరం మీద ఎక్కువ పెట్టినావని వస్తూ ఉండదు. అర్థమవుతుందా? ఆ బతుకు దొరువు వస్తుందా రాదా నాయన అడుగుతుండవు. బతుకు దూరం మీద
బతుకు తెరువు మీద.
అది సరే అవుతుందా లేదా నాకు అని అడుగుతుండవు. మంచిగా జరుగుతుంది, ఏమి ఇబ్బంది లేదని వస్తూ ఉంది. అడ్డగిస్తుంది మొండల దిష్టి.
మా అమ్మనే ముండలు అంటే?
మొండల దిష్టి అంటే ఎవరన్నా మొండలు వస్తుంటారు యదాటైన దిష్టి నరగోష్ట.
అంటే
ముండలు ముండలు ఎవరన్నా వచ్చిన ముసలమ్మ రూపుతో ముసలోళ్ళు ముసలోళ్ళు ముండలు.
మొగుళ్ళు లేని వాళ్ళ?
వాళ్ళే ముండలు అంటే.
అయ్యా, మా అమ్మకు మా నాన్న లేడు, మా అత్తకు మా మామ లేడు.
మీ ఇంటోళ్ళు కాదు, మీ ఇంటోళ్ళు కాదు, పరాయి వాళ్ళ మీద నడిచిన వాళ్ళ మీద అంటే తెలుదా?
అవునులే, వేరే వాళ్ళు.
పక్కన ఇంట్లో వాళ్ళు, పక్కన వేరే వాళ్ళు.
పక్కలోళ్ళు మీ ఇంటోళ్ళు మీకేం సంబంధం లేదు. పరాయి వాళ్ళు ముండలు తెచ్చి అంటే జరిగినా ఏదనుకున్నా కానీ జరగడం కూడా పోతుంది. కుదిరిగా రావడం లేదు, అనుకునే పని నెరవేరడం లేదు అంటాడు తల్లి అమ్మవారి మీద.